సార్ హాయ్ సార్, నమస్తే సార్.
హాయ్.
ఇప్పుడు మన హిందూ దేశం మనది, హిందువులు ఉండేది ఒక దేశంలోనే.
హ్మ్. హ్మ్.
మన హిందూ దేశంలో మన హిందూ వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్, ఆయన బొమ్మలు ఎక్కడైతే ప్రతిష్ఠించమంట అంటే అక్కడ
హ్మ్. హ్మ్.
విగ్రహాలు పెడదాం
విగ్రహాలు ఎక్కడైతే పెడదాం అనుకుంటున్నారంటే అక్కడ పెట్టనిస్తారు. అసలు గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు, పోలీసులు ఒప్పుకోవట్లేదు. ఎందుకు అసలు ఇల్లీగల్గా చర్చెస్ కూడా పెడుతున్నారు, ఇల్లీగల్ మసీదులు కూడా కడుతున్నారు.
అవును.
వాళ్ళకి లేని అబ్జెక్షన్ మనకెందుకు
అవునండి. ఇది యాక్చువల్‌గా వాలిడ్ పాయింట్. మంచి పాయింట్. ఈ విషయంలో నేనేమంటున్నానంటే, ఇప్పుడు మన హిందువులకు సంబంధించిన శివాజీ మహారాజ్ అంటే మామూలు కాదు. మహారాష్ట్రలో అయితే ఇంకా ఆల్‌మోస్ట్ దేవుడు. మహారాష్ట్రలో శివాజీ మహారాజ్ అంటే దేవుడనమాట. ఇప్పుడు ఆళ్ళ లోకల్ పార్టీలు కాదు, దేన్ని ఏ దేవుడిని లెక్క చేయరు గానీ, శివాజీ మహారాజ్ అంటే అంత ఇదవుతారు. అటువంటిది ఆయన విగ్రహాలు పెట్టడానికి కొంతమంది అభ్యంతరం లేవనెత్తుతున్నట్టు, లేకపోతే అక్కడ ఏదైనా పెడితే మా పెట్టడానికి ఒప్పుకోనట్టుగా కొంతమంది చూస్తున్నాం మనం. ముఖ్యంగా తెలంగాణలో. దానికోసం పర్మిషన్ ఇవ్వకపోవటం గానీ, లేకపోతే ప్రభుత్వం దానికోసం దాని నిమిత్తం వ్యతిరేకంగా వ్యవహరిస్తుందా అనేది మనకు తెలీదు కానీ, ఓవరాల్‌గా ఆళ్ళు పెట్టనికపోవటం అయితే చాలా తప్పండిది. ఎందుకంటే పర్మిషను ఉండటం ఉండగలే అక్కడ వీలుంటే గనక. అంటే నిజంగా అక్కడ పెట్టే ప్లేస్ లేకపోతే కొంచెం అభ్యంతరం చెప్పొచ్చు గానీ, ఆ అవకాశం ఉండి కూడా పెట్టకపోతే గనక అదైతే చాలా తప్పు. ఇప్పుడు మనం ఒక్కోసారి సెంటర్ నుంచి బయటికెళ్తే ఇప్పుడు ఏదన్నా కూలిపోయిన గోడలు ఇది కనపడుతున్నాయి అందంగా చూద్దామన్న విగ్రహం, మంచి విగ్రహం అమ్మాయి ఎక్కడో కొన్ని దూరం వెళ్తేనే గాని గుడి కనపట్లే. ఎందుకంటే ఇదివరకు ఎక్కడ ఎటువైపు చూసినా సరే మనకి దేవాలయం కనిపించేది. చక్కగా దండం పెట్టుకొని ముందుకెళ్ళేవారు. అటువంటిది పోనీ వాళ్ళ రూపంలో ఉన్న దేవుళ్ళ రూపంలో ఉన్న శివాజీ మహారాజు ఇటువంటి కొంతమంది విగ్రహాలు అక్కడ పెట్టకపోవటం అనేది, లేదా పెట్టడానికి పర్మిషన్ ఇవ్వకపోవటం అనేది అయితే చాలా తప్పు. అదేంటంటే ప్రభుత్వం ఇంకోసారి ఆలోచించాలండి. నిజంగా అక్కడ పెట్టే ప్లేసు లేదా అవకాశం అది గవర్నమెంట్ కాకుండా ఏదైనా ప్రైవేటు వాళ్ళది గాని పర్మిషన్ లేకపోతే ఓకే. పర్మిషన్ అంటే పర్మిషన్ ఇవ్వాలి. లేకపోతే ఓకే కూడా కాదు. పర్మిషనే ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి పెట్టే అవకాశం ఇవ్వాలి తప్ప, వాళ్ళే ఎదుర్కొని మళ్ళీ వాళ్ళే పెట్టనివ్వకుండా చేయటం అనేదైతే కరెక్ట్ కాదు.
అది విగ్రహాలు పెట్టినా కూడా తీసి పోలీసుల దగ్గరుండి తీసేయడం జరుగుతుంది అంటే పర్మిషన్ ఇవ్వకుండా.
ఓకే అండి. అది ఓకే. పోనీ అక్కడ ఏదైనా పోనీ అనాథరైజ్డ్ ప్లేస్ అనుకోండి. లేదా కమ్యూనల్‌గా కొన్ని ఇబ్బందులు కలిగే ప్లేస్ అయితే ఓకే. అక్కడ అక్కడ కాకపోతే కొంచెం పక్కగానే పెట్టే అవకాశం ఇవ్వాలి గానీ, దాన్ని ఎవరో వ్యతిరేకిస్తారు. కమ్యూనల్ ప్లేస్ అయినా సరే ఎవరో వ్యతిరేకిస్తారు. దానికోసం వాళ్ళకే పంతంగా వాళ్ళ దగ్గరే పెట్టాలన్న ఉద్దేశంతో పెట్టడం అయినా తప్పే. కానీ ఏంటంటే ఒక మంచి మనిషి లేదా మంచి వ్యక్తి అంతకుముందు ఎన్నో దశాబ్దాలుగా అంటే ఎన్నో శతాబ్దాలుగా మనకి స్ఫూర్తినిచ్చిన ఆ వ్యక్తి యొక్క విగ్రహాలు పెట్టకుండా చేయటం అయితే అది చాలా తప్పండి. కొంచెం అక్కడ ఆ పర్టిక్యులర్ ప్లేస్‌లో పర్మిషన్ లేకపోతే కొంచెం పక్కగానైనా పెట్టే ప్లేస్ ఇవ్వాలి తప్ప, అవకాశం ఇవ్వాలి, ఆ పర్మిషన్ ఇవ్వాలి తప్ప, పెట్టనివ్వకుండా చేయటం అయితే అది చాలా తప్పు.
సార్? ఇప్పుడు శ్రీశైలం బ్రిడ్జ్ ఉంది కదా, దాని కింద లోపల మొత్తం ఖాళీ ప్లేస్, అది మొత్తం హిందూ దేవుడు దీని కింద వస్తుంది.
ఆ! అవునండి.
అయితే ఆ ప్లేస్ లోపల ఒక అన్యమతస్తులు, డైరెక్ట్ చెప్పాలంటే ముస్లిమ్స్ ఏవైతే ఇది పెట్టారు మస్జిద్ కట్టడానికి వీటి కోసం అని చెప్పి ఫ్లాగ్స్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎంతవరకు కరెక్ట్ సార్? హిందూ ప్లేస్ లోపల, హిందూ దేవాలయాల ప్లేస్ లోపల వాళ్ళు ఇవి పెట్టడానికి అంటే ఒక ఫ్లాగ్ పెట్టినా సరే వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, అక్కడ వచ్చి పోలీసులు మాట్లాడరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అదే హిందూ స్టేట్ లోపల, హిందూ మెజారిటీ ఉన్న ఏరియా లోపల ఛత్రపతి శివాజీ మహారాజ్ బొమ్మ పెట్టమంటే ఎందుకు ఒప్పుకోవట్లేదు పోలీసులు?
హ్మ్. హ్మ్. అది చాలా తప్పండి. యాక్చువల్‌గా ఏంటంటే, అది శ్రీశైలం లేదా దానికి వెళ్ళే దారంతా, లేదా తిరుమల తిరుపతి దేవస్థానం ఈ దారులంతా కూడా పూర్తిగా, పూర్తిగా హిందువులకు చెందినయండి. హిందూ భక్తులు 99% వచ్చే భక్తులందరూ కూడా హిందువులే. అటువంటి వాళ్ళ చోట, అటువంటి దారుల్లో ఇప్పుడు నేను కొన్ని చోట్ల నేను తిరుపతి వెళ్తున్నప్పుడు దారి మార్గ మధ్యలో కొన్ని కొండల్లాగా ఉంటే గనక, లేదా ఒక రాళ్ళ మీద జీసస్ జీసస్ అని రాస్తారు. ఆ రాసేవాళ్ళకన్నా సిగ్గు గాని, లేకపోతే ఏదన్నా ఉంటదో ఉండదో తెలీదు గానీ, ఇది పూర్తిగా మన ప్లేస్ కాదురా! అదే సమయంలో వాళ్ళు కూడా మన ప్లేస్‌లో పెడితే మనంత అభ్యంతరంగా ఇదవుతాము. మనం కూడా వాళ్ళ ప్లేస్‌లో మనం పెట్టకూడదన్న జ్ఞానం వాళ్ళకి కూడా ఉండాలి. ఎందుకంటే ఇది పూర్తిగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంటాం. దాని మీద ఏంటంటే దారిమింట పోయేప్పుడు అలా చేసినప్పుడు పోలీసులు కూడా దాన్ని అందులో పద్ధతిగా వ్యవహరించి దాన్ని తీయించే విధంగా ఉండాలి. దానివల్ల మద్దతు హిందువుల వల్ల లేదా పూర్తిగా దేశభక్తులు అదే మన హిందూ భక్తుల వల్ల వాళ్ళకెంతో మద్దతొస్తదన్న విషయం వాళ్ళు మర్చిపోకూడదు. ఎందుకంటే అది పూర్తిగా ఇప్పుడు అక్కడ దగ్గరలో ఏదైనా చర్చ్ ఉందనుకో, చర్చ్ దగ్గర మన అమ్మవారి విగ్రహాలు గాని, అమ్మవారి జెండాలేం కట్టం మనం. ఎందుకంటే వాళ్ళకిచ్చే గౌరవాన్ని వాళ్ళకిస్తాం మనం. అదే విధంగా మనకిచ్చే గౌరవాన్ని కూడా మనకివ్వాలి. దాని విషయంలో ప్రభుత్వాలు కూడా చాలా పూనుకొని ముందుకు తీసుకెళ్ళాలి. మనల్ని ఏంటంటే ఏది చేసినా సరే ఇదేదో కమ్యూనిటీ లేకపోతే రిలీజియస్ వ్యవహారాల కింద మనల్ని అడ్డు చెప్పి, ఈ మనలో 10% లేని వాళ్ళకి అవకాశాలు ఇచ్చేస్తే గనక మైనారిటీలు వాళ్ళ మనమనే దిక్కు తోచని స్థితిలో మనం అయిపోతున్నాం. ఎలాగంటే 90% మనం ఉన్నాం. పూర్తిగా మన దేశం హిందూ దేశంగా ఉండేది. వాళ్ళేదో 10% ఏదో ఉన్నారనుకుందాం. క్రైస్తవులు గాని లేదా ముస్లిమ్స్ గాని. వాళ్ళన్నప్పుడు వాళ్ళ మైనారిటీ పేరు చెప్పి వాళ్ళకి కల్పించే రిజర్వేషన్‌లు అన్నీ కూడా వాళ్ళకి దొబ్బెట్టేసేలాగా ఉంటే గనక ఇక్కడ తినాల్సినోడు తినలేకపోతున్నాడు. దాని విధంగా కూడా హిందువులకి లేదా ముఖ్యంగా ఇటువంటి భక్తులకి చాలా అన్యాయం చేసినట్టండి. ఎవరి ప్లేసుల్లో వాళ్ళని గౌరవించే విధంగా ప్రభుత్వాలు వ్యవహరించాలి. ఆ దారుల్లోనూ లేకపోతే ఆ గుళ్ళ దగ్గర వాళ్ళు అన్యమతస్తులు ప్రచారాలు చేయటం, లేకపోతే వాళ్ళు ఉద్యోగాలు చేయటం, లేకపోతే వాళ్ళ జెండాలు ఎగరేయటం అనేది చాలా చాలా తప్పు. ఈ విషయంలో ప్రభుత్వం అయితే చాలా సీరియస్‌గా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సార్ అయితే ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉన్నప్పుడు ఏ అయితే కులము అంటే కులాల మధ్యలో ఇవేం లేవు, భేదాలు ఏం లేకుండా అందరం ఒకటే హిందువులు అని చెప్పి ఏదైతే అప్పుడు నడిచిందో, ఇప్పుడు కూడా అలానే శివాజీ మహారాజ్ బొమ్మలు పెడితే హిందువులు అందరూ కులాలు వేరుగా కాకుండా అందరూ హిందువులే అనుకుంటే మిగతా వాళ్ళకి ఓట్లు రాకూడదని చెప్పేసి గవర్నమెంట్ అలా చేస్తుందా?
హ్మ్. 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 హ్మ్.
నేను దేనికోసం సార్?
ఆ! ఇది ఒక విధంగా అవ్వచ్చండి. అంటే ఓట్లు రాకుండా చేయటం అనేది కాదు గానీ, యాక్చువల్‌గా ఏంటంటే, మనం ఈళ్ళకి అంటే అనువుగా వ్యవహరిస్తే మనకి వీళ్ళు ఓట్లేరేమో అన్నట్టుంటది. ఇది ఆఫ్ స్క్రీన్ కొన్ని నడుస్తాయండి. ఇదిగో మీరు అలా చేశారు కదా, మేము కూడా మా మసీదు కట్టుకునేలాగా ఉంటేనే మేము మీకు ఓట్లేస్తాం, లేకపోతే ఇదిగో పలానా చోట మేము మసీదు కట్టుకుంటాం, ఆ పర్మిషన్ ఇవ్వకపోతే మేము మీకు ఓట్లేయం, మిమ్మల్ని మేము గెలిపించం అని తిరిగి బ్లాక్మెయిల్ చేసే కాడికి కొన్ని చోట్ల వచ్చేసింది. ఇదిగో మా చోట మేము చర్చి కట్టుకుంటున్నాం ఇక్కడ, లేదా అంబేద్కర్ విగ్రహం పెడతాం, ఇక్కడ రకరకాలుగా ఉంటాయండి వాళ్ళ వ్యవహారాలు. వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి సాధించుకుని అది చాలా విషయాలు ఇప్పుడు రిజర్వేషన్లు సాధించుకున్న అలాగే అయిపోయింది. ఏదేమైనా సరే వాళ్ళ లొంగ తీసుకునే విధానంలో మనం హిందువులుగా అయితే చాలా వెనకబడి ఉన్నారు. ఆ విషయంలో అయితే కొంచెం వీళ్ళు కళ్ళు తెరిచి ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దాని తగ్గట్టుగానే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రేషియో ప్రకారం కూడా 90% 10%, 90% ఎంత చేసుకునే విధానాలు ఉండాలి. ఇప్పుడు సపోజు ఒక పల్లెటూళ్ళలో చూస్తేనండి ఒక 2-3 గుళ్ళు ఉంటే 10-15 చర్చిలు ఉంటున్నాయి. దానికి కారణం ఏమైపోయింది? ఒక 2, 3 గుళ్ళుంటే అంటే పూర్తి మన రాష్ట్రాల్లో, మన గ్రామాల్లో ఒక ఊరు ఒక సపోజ్ ఒక 10,000 మంది ఉండే ఊర్లో చూసుకుంటే 3, 4 గుళ్ళు ఫేమస్ అయిన గుళ్ళుంటలే. కానీ 20 చర్చిలు పైగా ఉంటున్నాయి. కనీసం 5, 6 మసీదులు ఉంటున్నాయి. కారణం ఏంటి? వాళ్ళ రేషియో ఎంత, మన రేషియో ఎంత. సపోజ్ వాళ్ళకి 10 చర్చిలు ఉంటే గనక కనీసం ఈ 100 చర్చి 100 గుళ్ళు ఉండాలి. అలా ఉంటున్నాయంటే దీన్ని పూనుకోవడానికి ఎవరు రావట్లేదు, దానికి పర్మిషన్ ఎవరు ఇవ్వట్లేదు, స్థలాలు కూడా ఎవరు ఇవ్వట్లేదు వాలంటరీగా. అటువంటిది ఏంటంటే వాళ్ళకి వాళ్ళు నెగ్గించేసుకుని లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలతో ఫండ్ కూడా తెప్పించేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గరే అయ్యా మేము చర్చి కట్టుకుంటున్నాం, మాకు మీరే ఎంతో కొంత ఇవ్వాలంటే వెంటనే ₹1,00,000 రాసేస్తున్నాడు. అదే గుడికి అంత ఇస్తాడంటే ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే విధంగా వాళ్ళు రాజకీయాలు చేసుకుని వాళ్ళ ఓట్ల రాజకీయాలు చేయని దానికి ఇదిగోండి మీరు మాకు సహకరిస్తే మా కమ్యూనిటీ అంతా మీకు ఓటేస్తాం, మా ఊరు జనాభా అంతా మీకు ఓటేస్తాం అనేటప్పటికి ఆయన ఏమనుకుంటాడంటే నిజంగా మనకు ఓటేసేస్తారేమో, అయితే మనం వీళ్ళకి ₹1,00,000 శాంక్షన్ చేద్దాం, వాళ్ళ మన్ననలు పొందామంటే మనల్ని ఖచ్చితంగా వాళ్ళే గెలిపిస్తారన్న ఈ ఓట్ల రాజకీయాలు ఉన్నంతసేపు వాళ్ళ డ్రామానే పైగా ఉంటది. దానివల్ల ఏంటంటే మనోళ్ళు కూడా కొంచెం జాగ్రత్త తీసుకుని మన సంస్థలు, మన హిందూ సంస్థలు కొన్ని ఉన్నాయి, వాళ్ళు ఎలాగైతే ఇదవుతున్నారో మనోళ్ళు కూడా వెళ్ళి ఆ సంస్థల తరపున, అధ్యక్షుల తరపున, ఆ చైర్మన్ల తరపున వెళ్ళి గట్టిగా మాట్లాడి ఇదిగో మాకు ఈ అవకాశాలు ఇస్తేనే మేము కూడా ఓట్లేస్తాం, లేకపోతే లేదంటే ఇక్కడే అలుసు ఎలాగైపోతుందంటేనండి ఏడు సైడ్లు వీళ్ళు ఎలాగైనా వీళ్ళు ఎవరికైనా ఏక తప్పదు కదా, వీళ్ళు ఎవరో ఒకరికి వేస్తారు, కానీ వీళ్ళనే మనం గట్టిగా పట్టుకుందాం అన్న సపోర్ట్ ఉంది. ప్రతి చోట ఒక సపోజ్ ఒక క్రిస్మస్ జరుగుతుంది అనుకోండి, ప్రతి వీధిలోనూ వాళ్ళు క్రిస్మస్ చేసుకుంటారు. మనోడు ఏదన్నా సపోజ్ ఏదన్నా దసరా వచ్చిందనుకోండి, ఆ గుడి దగ్గర కానీ చేసుకునే అవకాశం ఉండలేదు. ఇదేంటంటే చాలా రకాలుగా జరుగుతుంది. అది ఈ విషయంలో హిందువులు కూడా కళ్ళు తెరిచి ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి సందర్భంలోనూ వాళ్ళెంత ఆర్భాటం ఆడంబరాలు చేస్తున్నారో మనం కూడా చేయాలండి. ఇక్కడ వాళ్ళని ఏదో కించపరచడం, తక్కువ చేయటం అనేది నా ఉద్దేశం కాదు. వాళ్ళెంత సరదాగానో చక్కగా చేసుకుంటున్నారో మనం అంతకంటే ఎక్కువగా అందంగానూ చేసుకోవాలనేది నా ఉద్దేశం తప్ప ఇక్కడ వేరే మతస్థులను వేరే కులస్తులను నేను విమర్శించడం కాదు. ఈ విషయంలో మనోళ్ళు కళ్ళు తెరిచి ముందుకెళ్ళాలని, అంటే మనోళ్ళు అంటే హిందువులు కళ్ళు తెరిచి ముందుకెళ్ళి వాళ్ళకి రావాల్సిన విధంగా కూడా వాళ్ళు పోరాడి సాధించుకోవాలనేది నేను కోరుకుంటున్నాను.